హలో హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను saree తో అయితే లంగా జాకెట్ అనేది కటింగ్ చేస్తున్నాను. త్రీ ఇయర్స్ బేబీకి అయితే కట్ చేస్తున్నాను. లంగా కోసం అయితే నేను మీటర్ పావు తీసుకున్నాను. లైనింగ్ అయితే మీటర్ లోపే తీసుకున్నానండి, చిన్నపిల్ల కదా అందుకోసం అని చెప్పి తక్కువ క్లాత్ అయితే తీసుకున్నాను. పెద్దగా మెజర్మెంట్స్ అయితే ఏమీ అవసరం లేదు వీటికి, జస్ట్ టూ తెలిస్తే చాలు. పొడవు నడుము అనేది తెలుసుకుంటే సరిపోతుంది. పొడవు అయితే మాత్రం సెవెంటీన్, నడుము అయితే మాత్రం ట్వంటీ ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. నేను లంగాకి బాడీ అయితే అటాచ్ చేస్తాను, దానికోసం ఏ మెజర్మెంట్స్ తీసుకున్నాను అనేది చూడండి, చూపిస్తాను వివరంగా. పొడవు అయితే నేను టెన్ ఇంచెస్ తీసుకున్నాను. నెక్ అయితే లూజ్ టూ ఇంచెస్ తీసుకున్నాను. పొడవు ఏమో త్రీ అండ్ హాఫ్, దాన్ని నేను రౌండ్గా గీసుకున్నాను. షోల్డర్ కూడా నేను టూ ఇంచెస్ తీసుకున్నాను. చంక భాగాన్ని రౌండ్ అయితే త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. వెడల్పు అయితే చెస్ట్ లూజ్ అయితే six and half plus two inches extra అనేది తీసుకున్నాను. అయితే హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అనేది తగ్గించి గీసుకుంటున్నాను. నేను గీసినట్టుగా చూడండి మెజర్మెంట్స్, దాని ప్రకారం నేను అలా కటింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు ఆ కటింగ్ చేసుకున్న తర్వాత మెయిన్ మెయిన్ పార్ట్ అనేది నేను ఎలా కట్ చేస్తున్నాను, ఎంత మెజర్మెంట్ తీసుకుంటున్నాను అది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పాప అయితే కొంచెం లావుగా ఉంటుందని చెప్పేసి నేను కొంచెం లూజ్ అవుతుంది, ఎక్కువ సైజ్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను జాకెట్ ముక్కనైతే కట్ చేస్తాను. లోపల లైనింగ్ ఫస్ట్ తీసుకుంటున్నాను. రెండు మడతలుగా ఫోల్డ్ చేశాను, దాన్ని ఇంకో ఫోల్డ్ అయితే చేశాను. ఇప్పుడు నాలుగు భాగాలుగా వస్తుంది. దాన్ని నేను మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నాను. పొడవు అయితే ఫోర్టీన్ ఇంచెస్ తీసుకున్నాను. లూజ్ అయితే మాత్రం చెస్ట్ లూజు ఆరున్నర ప్లస్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. దాన్ని ఫస్ట్ నేను కటింగ్ అయితే చేస్తున్నాను. అది కట్ చేసుకుంటే టూ పార్ట్స్ అనేవి విడివిడిగా వస్తాయి. చూడండి నేను చూపిస్తున్న విధంగా. చూసారు కదా, ఈ టూ పార్ట్స్ని కూడా నేను సమానంగా కట్ చేస్తాను. నేను బాడీ పార్ట్కి ఏ విధంగా తీసుకున్నానో అలానే సేమ్ అవే మెజర్మెంట్స్ దీనికి కూడా తీసుకుంటున్నాను. నెక్కి టూ ఇంచెస్, లెంత్ ఏమో త్రీ అండ్ హాఫ్, షోల్డర్ కూడా టూ ఇంచెస్, షోల్డర్ చంక భాగానికి ఏమో త్రీ అండ్ హాఫ్, అలానే రౌండ్గా పెట్టుకొని తీసుకుంటున్నాను. ఎయిట్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ దగ్గర నేను ఇచ్చేసి ఫోర్ ఇంచెస్కి నేను వన్ వన్ ఇంచ్ పెట్టి నేను క్రాస్గా అనేది కట్ చేశాను. చూసారు కదా, ఆ విధంగా కట్ చేసుకోవాలి. అప్పుడు జాకెట్ షేప్ అనేది నీట్గా వస్తుంది కుట్టుకునేటప్పుడు. పట్టు క్లాత్ అనేది ముడతలు ముడతలు పడిపోతుందని నేను దాన్ని అయితే కట్ చేయట్లేదు, కుట్టుకునేటప్పుడే అటాచ్ చేస్తూ నేను కట్ చేస్తాను. ఆ విధంగా షేప్స్ అనేవి ఫస్ట్ నేను లైనింగ్ కుట్టేసుకొని తర్వాత నేను అదైతే కటింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. అండ్ హాఫ్ పొడవు అయితే తీసుకున్నాను, రౌండ్ అయితే సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. త్రీ అండ్ హాఫ్కి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అనేది తీసుకొని ఫోర్ ఇంచెస్ అనేది నేను కట్ చేసుకుంటున్నాను.
నేనైతే అంచనాగా అయితే కట్ చేస్తున్నాను. డౌన్లో టూ ఇంచెస్ వదిలేసి నేను షేప్ అనేది తీసుకొని కట్ కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఆ విధంగా కట్ చేసుకోవాలి. దాన్ని నేను తర్వాత నేను జాకెట్ది చెక్ చేసి చంక భాగాన్ని చెక్ చేసి సరిపోయింది లేనిది అనేది చూసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం నాకు ఎక్స్ట్రా అయితే వచ్చింది, అందుకని చెప్పి నేను మళ్ళీ ఎక్స్ట్రా అయితే కట్ చేస్తున్నాను, అవసరం లేదని చెప్పి. స్టిచ్చింగ్ అనేది వస్తే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. చిన్న చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. కొలతలు అనేవి కరెక్ట్గా తెలుసుకోవాలంతే, దాని ప్రకారం మనం కుట్టేసుకోవచ్చు. స్టిచ్చింగ్ వీడియో కూడా నేను పెడతాను, చూడండి ఎలా స్టిచ్ చేశాను ఏంటనేది చాలా వివరంగా మీకే అర్థమవుతుంది ఒకసారి చూస్తే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మానేస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేస్తేనే కదా ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోలు నేనైతే చేయగలను. ఇప్పుడైతే నేను లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నానండి. పుట్టా హ్యాండ్స్ అయితే కుడతాను, అందుకోసం అని చెప్పి ఫోర్ ఇంచెస్ నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకొని నేను కటింగ్ అయితే చేసుకున్నాను. Thank you.